ప్రధాని సభలో భద్రతా వైఫల్యం, పల్నాడు ఎస్పీ తీరుపై విపక్షాల ఆగ్రహం.
డాడీకి పంపించేస్తాడంట అమ్మమ్మ ఏంటి నీకు ఏడ్చావంటూ అమ్మమ్మ.
సభకు వచ్చిన జనానికి ఇక్కడ నరక యాతన. ప్రధాని, ప్రతిపక్ష నేత ఎవరైనా సరే పోలీసు తీరు ఒక్కటే. ముఖ్య నేతలకు గ్యాలరీలోకి అనుమతి నిరాకరణ. సో మీరు చూసుకున్నట్లయితే ప్రధాని సభలో భద్రతా వైఫల్యం జరిగింది. ఇక్కడ సభలో ప్రజాగళం సభలో పోలీసుల వైఫల్యం అడుగడుగునా కూడా కనిపించింది. పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి తన యంత్రాంగంతో బందోబస్తు విధులు సమర్థంగా చేయలేకపోయారని, విఫలమయ్యారని విపక్షాలు విమర్శిస్తున్నాయి. ప్రధాని సభలో జరిగిన ఒక్క తొక్కిసలాట రభసే ఇందుకు నిదర్శనం. ప్రధాని వేదికకు సమీపంలో ఉన్న గ్యాలరీలోనే నీళ్ల సీసా విసరటం, వేదిక ముందు తోపులాట చోటు చేసుకున్నా పట్టించుకోలేదు. వివిఐపి మీడియా గ్యాలరీలో కార్యకర్తలు చొచ్చుకొని వచ్చి తోపులాటకు దిగినా కూడా పోలీసులు ప్రేక్షక ప్రేక్షక పాత్రే పరిమితమయ్యారు. జనాన్ని నియంత్రించాలని ప్రధానమంత్రి చెప్పినా పోలీసుల స్పందన లేదు. ప్రజలు, విఐపీలు, వివిఐపీలకు ప్రత్యేక మార్గాలు ఉన్నా కూడా పోలీసులు వారికి సన్నిర్దేశం చేయకుండా అందరినీ విఐపీ ప్రవేశ మార్గం వద్దకు పంపారు. అక్కడ అందరూ కూడా గుమ్ముకోవటం, పాసులు ఉన్నవారు వెళ్ళే పరిస్థితి లేకపోవడంతో వివిఐపీలు సైతం కూడా బయటపడటానికి నానా అవస్థలు పడ్డారు. సభలోకి వెళ్ళలేక వెనక్కి వచ్చి సాధారణ జనం ఉన్న గ్యాలరీలో కూర్చోవలసి వచ్చింది. కొందరు నేతలు వెనక్కి వచ్చేటప్పటికి గ్యాలరీలో నిండిపోవడంతో రోడ్లపైన నిల్చోబట్టి నిలబడాల్సి వచ్చింది. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు సైతం ట్రాఫిక్లో చిక్కుకుని సభకు రాకుండానే వెనుదిరగాల్సి వచ్చింది. పోలీసులు జనానికి సహకరించకపోగా ఉద్దేశపూర్వకంగా పలు ఇబ్బందులు కూడా గురి చేశారు. సో ఈ విధంగా ప్రధాని మోడీ సభలో భద్రతా వైఫల్యం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.